పదార్థాలను కలిపి మద్యం తయారు చేయడానికి పెద్ద ర్యాకెట్ ఇది. అంటే విశాఖపట్నం పరిపాలన రాజధాని అనడానికి కలిపి మూల కారణం ఇక్కడ పోర్టు ఉంది, విలువైన భూములు ఉన్నాయి. ఇటువంటివి మాదక ద్రవ్యాలు కలిపి మరి దిగుమతి చేసుకొని ప్రజల్లో, యువకుల్లో ఒక మత్తులో ముంచడానికి ఇది పెద్ద కుట్ర. వేల కోట్ల రూపాయలు ఎలాగ దోసుకోవడం, ఎలాగ సంపాదించుకోవడం, ప్రజల మధ్య మళ్ళా అది ఖర్చు పెట్టి ఎలాగ అధికారం చేపట్టాలనే ఒక ఏకైక ధ్యేయంతో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు. సినిమాల్లో చూస్తాం విలన్స్, ఆ పాత్రలు అతనికి కరెక్ట్ గా సూట్ అవుతుంది. ఆ పెబ్బి గేమ్ చూడడం కానీ, లేకపోతే అతను పర్జాలు వేసుకుని ప్రజల మధ్యకి వెళ్ళడం కానీ, అంటే అతని సెక్యూరిటీ లేదు, అతనికి అతని మీద అతనికే నమ్మకం లేదు. పరిపాలన అంటే చేతకానితనం, పూర్తి ప్రభుత్వ ఆస్తులు ఇలా తాకట్టు పెట్టిస్తున్నాడు, ప్రజల ఆస్తులు కలిపి తాకట్టు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆఖరికి ప్రభుత్వాన్ని దివాలు తీసి ఇతర వరకు మటుగా ఇతర అనుయాయులు ఇతరుము కోట్లాది రూపాయలు, వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించడానికి ఒక పిచ్చిలో ఇవాళ ఈ ప్రభుత్వ అధినేత జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఆ టీం పనిచేస్తుంది. మరి బ్రెజిల్ ప్రధానిగా, బ్రెజిల్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యి రిజల్ట్ వచ్చిన వెంటనే మరి వాళ్ళకి గ్రీట్ చేసిన వాడిలో సాయిరెడ్డి మొదటి, అంటే ఆ లింక్స్ ఉన్నాయన్నమాట. బ్రెజిల్ తో లింక్ ఉంది కాబట్టి వెంటనే బ్రెజిల్ ప్రధానికి, ప్రధాన అధ్యక్షుడు అక్కడ వారు కలిపి ఆ మాట్లాడాడంటే, గ్రీట్ చేశాడంటే ఆ లింకులు ఉన్నాయి వాళ్ళకి. అలాగే ఈ ఎవరైతే పూర్ణచంద్రరావు అండ్ వాళ్ళ అన్నయ్య కలిపి అక్కడ వైసీపీ లీడరు ఆ మండలంలో, మరి వాళ్ళకి వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి. గతంలో దొరికిన డ్రగ్స్ కి వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి. దీని మీద సిబిఐ క్షుణ్ణంగా, కారణం అంటే ఎటువంటి ఒత్తిడిని లొంగకుండా సిబిఐ ఎంక్వైరీ చేసి దీని కారకులైన ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కో మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రం అప్పులు ఆంధ్రప్రదేశ్, గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారింది.
విచ్చలవిడిగా డ్రగ్స్ విదేశాల నుంచి కలిపి దిగుమతి చేసుకొని డ్రగ్స్ వాడుకొని ప్రజల ప్రాణాలతో, ముఖ్యంగా యువకుల తాలూకు ప్రాణాలతో చెలగాటమాడుతుంది ఈ ప్రభుత్వం. ఈవేళ మొన్న బ్రెజిల్ నుంచి ఏదైతే మారక ద్రవ్యాలు వచ్చినాయో దాంట్లో పూర్ణచంద్రరావు అనే అతను వైసీపీ తాలూకా నాయకుడు. ఈ రాష్ట్రాన్ని పూర్తి సర్వనాశనం చేసి మత్తులో యువతని దింపి.